Hi friends, welcome back to Lakshmidevi's Krishna vlogs. మా ఇంట్లో పెళ్లి సందడండి. మా మామయ్య గారు అమ్మాయి పెళ్ళి. అన్నీ కూడా పాత సాంప్రదాయ ప్రకారం చేస్తున్నారండి. చూడండి, మొదటైతే విఘ్నేశ్వర బియ్యం అంటారు కదండి, మాకైతే పసుపాయి అంటారు. అక్కడి నుంచే పెళ్లి పనులన్నీ కూడా మొదలవుతాయండి మాకు. ముందు పసుపు కొట్టి తర్వాత విఘ్నేశ్వర బియ్యం కట్టి పెళ్ళికి పందిరి వేస్తాం కదండి. పందిరి రాట వేసిన కాడి నుంచి మొత్తం పెళ్లి పనులన్నీ కూడా చాలా హడావిడిగా చాలా చాలా సంబరంగా జరుగుతాయండి. ఇవన్నీ కూడా ఈ పద్ధతులన్నీ కూడా ఒకసారి మా ఇంట్లో జరిగేటువంటి పెళ్లి పద్ధతులన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియో షేర్ చేస్తున్నానండి. చూసి ఎంజాయ్ చేయండి. చూడండి, పసుపు దంచుతున్నారు. తర్వాత ధాన్యం దంచుతారండి. అవి తలంబ్రాల బియ్యంగా చేస్తారు. మొత్తం పేరెంటాళ్ళందరూ కూడా పసుపు వేసి, పసుపు కొమ్మలు వేసి పసుపు తయారు చేస్తారండి. పసుపు కడతారు కదా, ఇక్కడ దేవుని పూజ చేసుకున్నారండి. మొదటగా అయితే పెద్దవాళ్ళ చేత పసుపు దంచడానికి మొదట ప్రారంభిస్తారు. తర్వాత పందిరి రాట వేయడానికి పూజకి సామాన్లన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. మాకైతే నెల రోజుల ముందు నుంచే ఇంట్లో పెళ్లి సందడి మొదలైపోతుంది. 5 రోజుల ముందు, 4 రోజుల ముందు అలా వస్తుందండి పెళ్లి కూతురిని చేయడం, పెళ్లి కొడుకుని చేయడం. అప్పటి నుంచి ఇంకా వరుసగా పండగ అండి మొత్తం కూడా. చాలా చాలా బాగుంటుంది మా ఇంట్లో పెళ్లి సందడి అనేది. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా చేస్తారు కదండి, ఈ పద్ధతిలో మా ఇంటి దగ్గర చేస్తారు. ఇదంతా కూడా పందిరి రాట వేయడానికి పూజకండి. నవధాన్యాలతో పూజ చేస్తారు. నవధాన్యాలు వేసిన తర్వాత కొబ్బరికాయ కట్టుకుని దీపారాధన చేసిన తర్వాత పందిరి రాట వేస్తారండి. పందిరి రాట అందరూ కూడా కలిపి వేస్తారు. చూడండి, నేరేడు కొమ్మతో సహా వేస్తారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేస్తారు. మాకైతే ఈ నేరేడు కొమ్మ పందిరి రాటకి కట్టి రెండు కలిపి వేస్తారండి. ఇలా మీకు ఏ విధంగా ఏ పద్ధతిలో చేస్తారా లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. సరదాగా మా ఇంట్లో జరిగే పెళ్లి పనులన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయో మీతో షేర్ చేసుకుంటాకి ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజు పసుపు కొట్టిన రోజు మా ఇంట్లో వంటలండి, పులిహోర చేశారు. ఈ విధంగా పసుపు కొట్టిన రోజు అయితే చుట్టుపక్కల పేరెంటాళ్ళకైతే భోజనం చెప్తారండి. వెజ్ కర్రీస్తో విందు భోజనం అండి. నెక్స్ట్ పెళ్ళరుగు వేస్తారు. మీలో ఎంతమందికి ఈ ఆచారం అనేది తెలుసు అనేది మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇలా పెళ్ళరుగు వేస్తారండి. పెళ్ళరుగు వేసిన దాని మీద పెళ్లి కూతుర్ని చేయడం, అన్ని పనులు కూడా పెళ్ళికి సంబంధించినవన్నీ కూడా ఈ పెళ్లి కూతురికి సంబంధించి పెళ్లి కొడుకుకి సంబంధించి అన్నీ కూడా ఈ పెళ్ళరుగు మీద చేస్తారండి. మా అమ్మమ్మ వేస్తున్నారు పెళ్ళరుగు, పెద్దవాళ్ళ చేత వేస్తారండి. మా ఇంట్లో ప్రతి పెళ్ళికి కూడా ఇలా పెళ్ళరుగు వేయడం అనేది ఆనవాయండి. కొంతమందికి ఇలా అలవాటు ఉంటుంది, కొంతమందికి వేరే ఆచారాలు ఉంటాయండి. తర్వాత ఇవి తలంబ్రాల బియ్యం అండి. ఇవంతా కూడా పాత పద్ధతులండి. అంటే స్వయంగా తయారు చేస్తారు. ధాన్యాన్ని దంచి వాటిని చెరిగి బాగు చేసిన తర్వాత వాటిని తలంబ్రాల బియ్యానికి వాడుకుంటకి చేస్తారండి. మీకు ఏ విధంగా తలంబ్రాల బియ్యం చేస్తారో ఒకసారి చెప్పండి. చూడండి, మా చుట్టాలందరూ కూడా పెళ్లి పనులు అంటే ఒక ఇంట్లో పెళ్ళి అంటే చుట్టుపక్కల మొత్తం మ్యాక్సిమం చుట్టాలందరూ కూడా చాలా హెల్ప్ చేస్తారండి. వచ్చి వాళ్ళ ఇంట్లో పెళ్ళిలాగా భావిస్తారు. పల్లెటూర్లు అంటేనే అంతే కదండి, ఆప్యాయతలు అనుబంధాలు. చాలా సందడి సందడిగా చాలా సరదాగా జరుగుతాయండి కార్యక్రమాలన్నీ కూడా. చూడండి ఎంత కష్టపడి తయారు చేస్తున్నారు తలంబ్రాల బియ్యం, చెరుగుతున్నారు నీట్గా. ఇలా ఈ ఇంట్లో ఈ కార్యక్రమం అయిపోయిందండి మా ఇంట్లో. తర్వాత 2 రోజుల తర్వాత వేరే వాళ్ళ ఇంట్లోనే, అంటే మా మేనత్త ఇంట్లోనండి. ఈ చుట్టుపక్కల అందరూ కూడా ఇలానే చేస్తారండి. ఇక్కడ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర శుభలేఖలు అనేవి రెడీ చేసుకున్నామండి. పసుపుతో శుభలేఖలకి అలంకారం చేసి, అంటే పసుపు అనేది రాసామండి. పసుపు శుభప్రదం కదండి, పసుపుతోనే ఏదైనా స్టార్ట్ చేస్తాం. పసుపు బొట్లు పెట్టాము. పసుపు బొట్లు పెట్టి ఫస్ట్ అయితే ఫస్ట్ కార్డు దేవుడికైతే ఇస్తామండి. సీతారాములకి, విఘ్నేశ్వరునికి, నెక్స్ట్ గ్రామదేవతకి, కులదేవతలకి వీళ్ళకి ఇచ్చిన తర్వాత మేము మగపిల్లి వారికి ఈ wedding ఇన్విటేషన్ అనేది ఇవ్వటానికి వెళ్తున్నాము.
చూడండి వ్యూ అయితే దారిలో చాలా చాలా బాగా అనిపించింది. ఇది ఉప్పాడ బీచ్ అండి. వర్షం పడే టైంలో వెళ్ళాము మేము. చాలా అద్భుతంగా అనిపించిందండి చూడడానికి. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇన్విటేషన్ అయితే ఇచ్చేసాం మగ పెళ్లి వారికి. మొదటి పెళ్లి కార్డు అండి. మగ పెళ్లి వారికి అయితే పెళ్లి కార్డు ఇన్విటేషన్ ఇచ్చేసి భోజనం చేసి మళ్ళీ మేము వెనక్కి ఇంటికి ప్రయాణం అయ్యామండి.